మహిళాభ్యున్నతే ధ్యేయంగా అనేక పథకాలను అమలు చేస్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. ఇదే క్రమంలో ప్రజా సమస్యల పరిష్కారంపై కూడా ప్రత్యేక దృష్టి సారించినట్లు స్పష్టం చేశారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రజా సమస్యల స్వీకరణ నిరాటంకంగా కొనసాగుతోంది. దీనిలో భాగంగా మంగళవారం తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించారు. అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ మహిళల అభ్యున్నతే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాటుపడుతోందని అన్నారు. దీనిలో భాగంగానే సూపర్ సిక్స్ హామీల్లో వారికి పెద్దపీట వేసినట్లు ఆయన స్పష్టం చేశారు. ఇదే క్రమంలో ప్రజా సమస్యల పరిష్కారంపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామన్న ఎమ్మెల్యే చంటి రానున్న రోజుల్లో సమస్యలన్నిటికీ శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టనున్నట్లు భరోసా కల్పించారు. అలాగే డాక్టర్స్ డే సందర్భంగా ఫ్లాష్ టీమ్ ఆధ్వర్యంలో డాక్టర్స్ కు శుభాకాంక్షలు తెలుపుతూ తయారు చేసిన ప్లకార్డులను ఆవిష్కరించారు. అలాగే వైద్యులందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్సెస్ అయిపోయారు అనుకో లోపలికి మీరు ఉందా లేదా ఖాళీ.
రామ్ రామ్ ఏ నువ్వు వెళ్ళు.
సరిపోతుంది, వచ్చి చేసి
అది తీసేయండి అన్నయ్య, అది బోర్డు తీసేయండి.
ఇద్దరే ఉన్నాయి. మీకు డిసెంబర్లో దీపావళి అంటున్నారు, కానీ డిసెంబర్లో మీకు అప్ చెప్తారు. మీరు మళ్ళీ రాని అవసరం లేదు. మీకు ఫోన్ ఏం అవసరం లేదు.
అది అది నాకు సార్ నమస్తే. కోనంగి రోడ్లో నెంబర్ ఇచ్చారు సార్.
జగన్మోహన్ రెడ్డి టైంలో మీరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా క్యాన్సిలేషన్ చేసేసాడంటే మీకు నెంబర్లు ఇచ్చినా నెంబర్లు ఇచ్చినా వాళ్ళకి అనవసరమైన సబ్జెక్టు. మీరు వద్దన్నా కాదన్నా మీకు నెంబర్ అలాట్మెంట్ చేస్తారు. ఈ నెంబర్ అలాట్మెంట్లో మీకు రెండు లక్షల ముప్పై వేలు ఇస్తారు. మీరు కట్టించుకుంటానంటే మీకు వేరే చోట ఇంకో కొత్త పట్టా ఇచ్చి రెండు సెంట్లు పొలం కానీ ఇది కానీ ఏమి ఉండదు. ఇక్కడ మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు కట్టించుకోండి, మీరు కావాలంటే అమ్మేసుకోండి, లేదంటే ఇచ్చేసుకోండి. మీరు వద్దనుకుంటే రెండు లక్షల ముప్పై వేలు మిగిలిపోతాయి తప్పితే మీకు పట్టా క్యాన్సిల్ కూడా చేయరు.
మరి మరి కట్టిన అమౌంట్ అండి
నీకు పడిపోతాయి, అమౌంట్ పడిపోతాయి, నీ అకౌంట్లో పడిపోతాయి.
టిడ్కోలో టిడ్కో కట్టి.
ఇది మరి ముందు.
మూడు పెట్టిందా?
ఇవాళ డాక్టర్స్ డే సందర్భంగా మరి డాక్టర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఏదైతే ఫ్లాష్ టీమ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు ఏదైతే చేస్తారో, సమాజంలో మరి ఏదైతే డాక్టర్లు మంచి సేవ చేసి గుర్తింపు పొందారో వాళ్ళందరినీ కూడా ఇవాళ సన్మానించాలనే ఉద్దేశంతో వాళ్ళ తరపున ఒక బ్రోచర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా సమాజానికి సేవ చేసే డాక్టర్లను ఆదర్శంగా తీసుకుని ఇవాళ ఎవరైతే వైద్యం వృత్తిలో ఉన్న వారందరూ కూడా ప్రజలు అనేక ఇబ్బందులు, మరి ఎందుకంటే అ- అనా- అనారోగ్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి సేవని దృక్పథంగా తీసుకుని మరి డాక్టర్లు అందరూ కూడా అనేక మంది ప్రసిద్ధిగాంచిన డాక్టర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సేవాభావం గుణంతో ఎవరైతే లేని వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సేవా గుణం చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.